ఆగస్టు 25వ తేదీ 2024. ఈరోజు దేవుని వాగ్దానం యెషయా గ్రంథము 41వ అధ్యాయం 19వ వచనం. అరణ్యమును నీటి మడుగుగాను ఎండిన నేలను నీటి బుగ్గలుగాను చేసెదను. ఆమెన్. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, మనము ఆరాధించే దేవుడు సర్వశక్తిమంతుడు, ఎండిన ఎముకలకు జీవము పోసి మహాసైన్యముగా చేయగల సమృద్ధుడు, సముద్రమును పాయలుగా చేయువాడు, బండ నుండి నీళ్లను రప్పించువాడు. దేవునికి మహిమ కలుగునుగాక. ఆమెన్. ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరులారా, ఈ లోకంలో జీవిస్తున్న మన జీవితము కొన్నిసార్లు చుట్టూ ఉన్న పరిస్థితులు, కుటుంబంలో ఉన్న పరిస్థితులు, చుట్టూ ఉన్న మనుషులు, పని చేస్తున్న చోట, సేవ చేస్తున్న చోట, ఉద్యోగం చేస్తున్న చోట ఎన్నో రకములైన ఇబ్బందులు, సమస్యలు ఎదుర్కొంటూ ఉంటాం. కొన్నిసార్లు చుట్టూ ఉన్నటువంటి ఆ సమస్యల మధ్యలో మనం ఉన్నప్పుడు, ఎటో తోచని పరిస్థితిలో మనము చిక్కుబడి ఉన్నప్పుడు, ఒక దట్టమైన ఒక అరణ్యంలో ఉన్నట్లుగా ఏ దారి కనబడని స్థితిలో మనము ఉంటాం. అయితే ఎటో తోచని పరిస్థితిలో ఉన్న మనకు మార్గము లేనప్పుడు ఆయనే మార్గమై గమ్యానికి చేర్చగల సమృద్ధుడు యేసయ్య. కాబట్టి ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరులారా, నీ పరిస్థితులు ఏమయ్యిందో, ఎలాంటి భయంకరమైన పరిస్థితిలో నువ్వు వెళ్తున్నావో భయపడకు. దేవుడే నీకు మార్గమై ఆయన నీ పరిస్థితిని చక్కబరుస్తాడు అంటూ విశ్వాసముతో ప్రార్థనాపూర్వకంగా ఈ లోకంలో ఈ విశ్వాసపు యాత్రలో ముందుకు వెళ్దాం. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ స్వరూపుడైన తండ్రి, పరిశుద్ధమైన ప్రభువ, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాము. అరణ్యమును నీటి మడుగుగాను ఎండిన నేలను నీటి బుగ్గలుగాను చేయగల సమర్థుడు అని ఈ ఉదయకాల సమయంలో మాతో మాట్లాడినందుకు స్తోత్రములు. అవునయ్యా, నీ ప్రజలైన ఇజ్రాయేలుల కనుల ఎదుట నువ్వు ఎన్నో అద్భుత ఆశ్చర్య కార్యములు జరిగించారు. మా జీవితంలో కూడా నిన్ను నమ్మిన దినం నుండి ఎన్నో కార్యములు చేశారు. అయ్యా, ఈ ప్రార్థనలు ఏకీభవిస్తున్న వారిని జ్ఞాపకం చేసుకోండి. ఎవరైనా డిప్రెషన్లోకి వెళ్ళిపోయి ఎటో తోచని పరిస్థితిలో ఏం చేయాలో తెలియక, ఎలా సమస్యల నుండి బయటపడాలో అర్థం కాక, ఇక నాకు మరణమే గతి అని చనిపోయి ఆలోచన కలిగి ఎవరైతే బ్రతుకుచున్నారో నీ ఈ ప్రార్థన ద్వారా వారిని దర్శించండి, బలపరచండి. ఎలాంటి పరిస్థితులైనా చక్కబరచగల సమృద్ధుడు నా దేవుడు అని గుర్తెరిగి విశ్వాసముతో ప్రార్థన పూర్వకంగా ముందుకు వెళ్ళుటకు సహాయం చేయండి. ఎవరు కూడా ఆత్మహత్యాయత్నం చేయకుండా అలాంటి పరిస్థితుల్లో ఉన్నవారు ఈ మాటలు జ్ఞాపకం చేసుకుని, నీ కార్యములు జ్ఞాపకం చేసుకుని నీ ద్వారా విడుదల పొందుకున్నటకు సహాయం చేయమని, ఈ వాగ్దానం మా జీవితంలో నెరవేర్చి నీ నామమునకు మహిమ పరుచుకోమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమెన్. Praise the Lord. God bless you. మరనాత.